అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నామండి. మరి కుంభరాశి వారికి ఈ యొక్క నవంబర్ నెల 29, 30 అలాగే డిసెంబర్ 1, 2 తారీఖుల్లో ఏం జరగబోతుంది, ఎటువంటి శుభవార్తలు మీరు వినబోతున్నారు అనేటటువంటి పూర్తి అంశాలన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, అలాగే మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఏ పూజ చేస్తే అలాగే ఏ దైవాన్ని ఆరాధిస్తే మీ జీవితం అనేది మరింత ఎక్కువగా శుభప్రదంగా ఉంటుందనేటటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు మనం క్లియర్గా తెలుసుకుందామండి. కాబట్టి ఈరోజు చెప్పేటటువంటి ప్రతి మాటను కూడా మీరు మనసు పెట్టి వినండి. అలాగే మీ మనసుకు ప్రశాంతంగా అనిపించే విధంగా ఉంటాయి కాబట్టి కొంచెం ఏంటంటే చివరి వరకు చూస్తే వింటేనే అర్థమవుతుంది. కాబట్టి ఇక వీడియోలోకి వెళ్ళే ముందుగా చాలామంది ఎన్నో సమస్యలతో, ఇబ్బందులతో, అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్యలు వేధిస్తూ ఉంటాయి. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, అలాగే మీకు ఏ సమస్య ఉన్నా కానీ శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో మీకు ఉన్నది ఉన్నట్లుగా జ్యోతిష్యం చెప్తారండి గురువుగారు. మీరు ఉన్న చోటనే మీ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని కేవలం ఒకే ఒక్క రోజులో పొందవచ్చు. 9381918252 సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. రాబోతున్నటువంటి రోజుల్లో మీకు అదృష్టమైనటువంటి కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క గ్రహ సంచారంలో కొన్ని మార్పులు, కొన్ని స్థానాలు, అలాగే కొన్ని మీ జీవితాల్లో కలిగేటటువంటి మార్పు చేర్పులన్నీ కూడా ఈరోజు మీకు వివరంగా చెప్పబోతున్నాను. కొన్నిసార్లు గ్రహాల ప్రభావం అనేది సానుకూలంగా ఉంటే మరికొన్నిసార్లు ప్రతికూలంగా ఉంటాయండి. కానీ ప్రత్యేకంగా ఈ రాశి వారికి అత్యంత శుభప్రదమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. అంటే ఈ మాసంలో కొన్ని అత్యంత శక్తివంతమైనటువంటి శుభగ్రహాల కలయిక ఒక అరుదైనటువంటి యోగాన్ని మీకు సృష్టించబోతుంది. ఈ యోగం యొక్క ప్రభావం అనేది మీ ఊహ కూడా అందనటువంటి దివ్యమైనటువంటి పరిణామాలకు దారితీయబోతుంది. మీ జీవిత గమనాన్ని సంపూర్ణంగా సానుకూల దిశగా మార్చబోయేటటువంటి గొప్ప సంఘటన అనేది జరగబోతుంది. అయితే ఒక పెద్ద శుభపరిణామం అనేది జరగబోతున్నప్పుడు సర్వాంతర్యామి అయినటువంటి భగవంతుడు కూడా మనకు అనేక రూపాల్లో సంకేతాలను ఇస్తాడనమాట. అంటే అటు పక్షుల కిలకిల రావాల్లోనో, లేదంటే పిల్లల నవ్వుల్లోనో, గాలి స్పర్శలోనో, ఇలా ప్రతి చోట దైవ సంకేతాలు మనకు కలుగుతూ ఉంటాయి. మనం తెలుసుకోవాలి. అయితే ఆ దివ్య సంకేతాలను అర్థం చేసుకొని మన జీవితంలోకి రాబోతున్నటువంటి మహర్దశకు మనకు స్వాగతం పలికే విధంగా మనం ఎప్పటికప్పుడు ఆలోచనలు చేస్తూ ఉండాలి. అయితే మీరు చాలా తెలివిగా ఉంటారు, చురుగ్గా ఉంటారు, అద్భుతమైనటువంటి సంభాషణ చాతుర్యం ఉంటుంది మీలో. మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకుంటారు. మీ తెలివితో ఎంత సమస్యనైనా కానీ పరిష్కరించుకోగలిగినటువంటి నైపుణ్యం ఉంది. భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది అంటే ఆయన ప్రసాదించినటువంటి గొప్ప వరం అనమాట. దీనికి తోడు శుభగ్రహాల అనుకూలత అనేది మీకు లభించబోతుంది. కాబట్టి డబ్బు విషయంలో ముఖ్యంగా ఆర్థిక పరంగా స్థిరపడడానికి, మీ కాళ్ళ మీద మీరు నిలదొక్కుకోవడానికి ఎంతకంటే మంచి అనువైనటువంటి సమయం మరొకటి రాదండి. గడిచినటువంటి కాలంలో మీరు పడిన ఆర్థిక ఇబ్బందులు, చేసిన అప్పులు, ఎదుర్కొన్న నష్టాలన్నీ కూడా పటాపంచలు కాబోతున్నాయి. గతంలో మీరు అనుభవించినటువంటి ప్రతి కష్టానికి, ప్రతి అవమానానికి కూడా సమాధానం అనేది మీరు ఇవ్వబోతున్నారు. మీ ఆర్థిక స్థితి గణనీయంగా మెరుగుపడి స్థిరమైనటువంటి భవిష్యత్తుకు పునాదులు పడబోతున్నాయి.
మీరు ప్రారంభించే ప్రతి పనిలో, చేపట్టే ప్రతి కార్యక్రమంలో మీకు కష్టం తగ్గి కొంచెం ఫలితం అనేది రాబోతుంది. అనుకూలత కూడా మీకు కలగబోతుంది. ఇలా లెక్కలేనన్ని గుణాలు మీకు రాబోతున్నాయి. అన్నీ కూడా మిమ్మల్ని ఇతరుల నుండి ప్రత్యేకంగా నిలబెట్టబోతున్నాయి అన్నమాట. మీరు చాలా అందమైనటువంటి రూపంతో ఉంటారు. అంతకు మించి అందమైన మనసుతో ఉంటారు. మీ మనసు అసలు చెప్పాలంటే స్వచ్ఛమైనది, కల్మషం లేనిది. అంటే అందరితో ప్రేమగా, ఆప్యాయంగా ఉంటారు. మీ మాటల్లోనే తేనె పలుకులు ఉంటాయన్నమాట. అలాగే మీ యొక్క స్వభావం అనేది కొంతమందికి నచ్చకపోవచ్చు. దానివల్ల మీకు తెలియకుండా కొంతమంది శత్రువులు కూడా విపరీతంగా పెరిగిపోతారండి. కానీ మీరు మాత్రం ఎప్పటికీ సత్యం వైపే నిలబడి ఉంటారు. ఇక మీరు మనస్ఫూర్తిగా ఎవ్వరికీ కూడా హాని అనేది తలపెట్టరు. అంటే ఎవరిని మోసం చేయాలనేటటువంటి దుర్బుద్ధి మీకు అస్సలు ఉండదు. అయితే విధి వైపరీత్యం ఏమిటంటే మీరు ప్రాణంగా భావించిన వారు, నా అనుకున్న వారు, గుండెల్లో పెట్టుకున్న వారు మిమ్మల్ని మోసం చేస్తారు. అంటే మీకు అనేది సపోర్ట్ అనేది చాలా తక్కువ అనమాట. మీకు మీరే ఒంటరి పోరాటం చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఏదైనా కానీ స్వయంకృతంగా మీరు పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కూడా పెద్దగా ఏది కూడా పొంది ఉన్నటువంటి దాఖలాలు లేవు. మీకు మీరుగా స్వయం కృషితో స్వయంగా మీరు సంపాదించినటువంటి దానిలోనే తృప్తిని వెతుక్కుంటారు. అలాగే మిమ్మల్ని తీవ్రంగా గాయపరిచినప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులు మీరు మీ యొక్క మంచితనానికి ఎక్కడ కూడా డోకా లేకుండా వదులుకోకుండా చాలా సున్నితమైనటువంటి మనసు కలిగి ఉంటారండి. ఎదుటివారి కష్టాన్ని చూసి తట్టుకోలేకపో వెంటనే చలించిపోతూ ఉంటారు. అలాగే ఎదుటివారి కష్టాలు పాలు పంచుకోవాలని చెప్తూ ఉంటారు. తోచినటువంటి సహాయం చేయాలని చెప్పి తప్పించిపోతూ ఉంటారు. అయితే మీకు కొంత మొహమాటం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ మొహమాటం కారణంగా కొంతమందిని దూరం చేసుకోలేకపోతారు. అంటే కొన్ని బంధాలను వదులుకోలేకపోతారనమాట. అంటే వారి గురించి తెలిసినప్పటికీ కూడా ఏంటంటే మాకు కుటుంబ సపోర్ట్ అనేది కావాలి, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు కాబట్టి వారిని దూరం పెట్టాలనేటటువంటి ఆలోచన అనేది మీకు పెద్దగా ఉండదు. అయితే వారి చేతిలో మరలా మరలా మీరు మోసపోతూ ఉంటున్నారంటే అది కారణం మీ అసమర్థత. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పరిస్థితులకు తగిన విధంగా మిమ్మల్ని మీరు మలుచుకోగలిగేటువంటి గొప్ప వ్యక్తులు. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం మీకు సహాయం చేయడానికి ఎవరు కూడా ముందుకు రారు. కనీసం ఓదార్పు మాటలు చెప్పడానికి కూడా మీకు ఎవరు కూడా దగ్గరకు అనేది రారు. అంటే మీరు బాగా ఒక రూపాయి కష్టపడి సంపాదించుకుంటూ స్వయంకృతంగా పైకొచ్చినటువంటి మనుషులు కాబట్టి మిమ్మల్ని చూసి చాలా వరకు కూడా నరదృష్టి, నర ఏడుపులు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు ఒక రూపాయి సంపాదించుకుంటున్నారని, అభివృద్ధిలోకి వస్తున్నారని చెప్పి చాలామంది ఏడుపులు, అది కూడా మీ చుట్టూ ఉన్నవారేనండి, మరి ఎక్కడో కూడా కాదు. మీ చుట్టూ ఉన్నవారే మిమ్మల్ని కాపలా కాసి మరి అన్ని రకాల అవమానాలను, కష్టాలను పెడుతూ ఉన్నారు. అన్నింటినీ కూడా భరించారు, ఓర్చుకున్నారు. అలాగే జీవితంలో ఎన్నో విలువైనటువంటి వాటిని కూడా కోల్పోయారు. అయితే ఈ ఒంటరి పోరాటం మిమ్మల్ని మరింత బలవంతులుగా మార్చింది. మీకు కుటుంబం పట్ల బరువు బాధ్యతలు చాలా ఉంటాయనే చెప్పుకోవచ్చు. అయితే మీకు మంచి శుభవార్తలు వినేటటువంటి యోగం కలగబోతుంది. మీ పనిని అలాగే మీకు ఏ పని అయితే చేస్తారో అందులో మంచి విజయాలు అందుకోబోతున్నారు. మీ మార్గం అనేది కూడా సుగమం కాబోతుంది. అయితే మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా అంటే మొత్తం కూడా గాలికి కొట్టుకుపోయినట్లుగా కొట్టుకుపోతాయండి. అలాగే కష్టాల నుండి సంపూర్ణమైనటువంటి విముక్తి లభించి ప్రశాంతమైనటువంటి చాలా పీస్ఫుల్గా గడిచిపోయేటటువంటి రోజులని చెప్పుకోవచ్చు. ఎప్పుడో ఆగిపోయినటువంటి పనులు, పూర్తి కానటువంటి కొన్ని ప్రణాళికలు ఉంటాయి కదా, అవన్నీ కూడా వాటంతట అవే పూర్తిగా ఊహించని విధంగా ఈ 4 రోజుల్లో పూర్తవుతాయి. సమాజంలో మీ గౌరవం, కీర్తి ప్రతిష్టలు మరింత ఎక్కువగా పెరుగుతాయి. ఇక మీరు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కొన్ని శుభవార్తలు కూడా ఒకదాని తర్వాత ఒకటిగా ఈ 4 రోజుల్లో మీ చెవిన పడడం మీరు చూస్తారు. మీ జీవితంలో కలిగేటటువంటి ఈ మార్పులు మీకు కొత్త ఉత్సాహాన్ని, ప్రేరణను ఇస్తాయి. ఇన్నాళ్ళుగా మిమ్మల్ని వెంటాడినటువంటి దరిద్రం, దురదృష్టం మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇలా మీకు అన్నీ కూడా బంగారం అయ్యేటటువంటి, పట్టిందల్లా బంగారం అయ్యేటటువంటి రోజులు అంటారు కదా, అలా సహజంగా తెలివితేటలు, సాహసాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే ఏ పని చేసినా గుడ్డిగా, తెలివిగా అంటే తెలివితో కాకుండా కొన్ని విషయాల్లో గుడ్డిగా ఆలోచించి చేస్తారండి. దానివల్ల ఏంటంటే ఒక అడుగు ముందుకు వేయడం తప్పు కాదు. కానీ అన్నీ తెలిసి కొంతమంది వ్యక్తులతో మీరు పాలు పంచుకొని అటువంటి వ్యక్తులకు ఎక్కువగా చొరవ కల్పిస్తూ ఉండడం వల్ల చాలాసార్లు మోసపోతున్నారు, ఎన్నో ఇబ్బందులు, నష్టాలను ఎదుర్కొన్నారు. కాబట్టి ఈ కొన్ని అంశాల్లో జాగ్రత్త వహించండి. ముఖ్యమైనటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్త వహించడం తప్పు కాదు. ఎవరి మాటలను కూడా గుడ్డిగా నమ్మకండి. మీ మనసుకు ఏదైతే చేయాలని అనిపిస్తుందో అదే చేయండి. ఇక అలాగే మీలో ఎక్కువగా పట్టుదల, కార్యదీక్ష ఇవన్నీ కూడా ఉన్నాయి. మీ బలం ఏమిటో, మీ సామర్థ్యం ఏమిటో చాలాసార్లు మీకు తెలియకుండానే అన్ని విషయాల్లో మీరు చాలా మంచి అంచనాలకు మించి కూడా శుభవార్తలను, అలాగే మంచి విజయాలను కూడా అందుకున్నటువంటి రోజులు ఉన్నాయి. కాబట్టి ఎక్కడా కూడా అధైర్యపడకండి. మీ జీవితంలో పేరుకుపోయినటువంటి కష్టాలు, మీ మనసును తొలిచేస్తున్న బాధలు, నిద్ర కరువు అయ్యేలా చేసినటువంటి సమస్యలు ఇవి కూడా మంచులా కరిగిపోబోతున్నాయి. ముఖ్యంగా అప్పుల బాధ నుండి సంపూర్ణ విముక్తి లభించేటటువంటి మానసిక ప్రశాంతతను పొందబోతున్నారు. వీటన్నిటికంటే కూడా గొప్ప విజయం ఏమిటంటే మానసికమైనటువంటి ప్రశాంతతను మీరు పొందబోతున్నారు. అంతులేనటువంటి ప్రశాంతతను పొందబోతున్నారు. డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగుతాయి. ధన ప్రవాహం గణనీయంగా పెరుగుతుంది. కాలం అనేది కూడా అనుకూలంగా మారి మీ జీవితంలో ఎన్నడూ ఊహించనంత అద్భుతమైనటువంటి మార్పులు మీరు చూస్తారు. ఇక మీ భవిష్యత్తు కూడా బంగారమయమవుతుంది. అయితే మీకు ఈ 4 రోజుల్లో కూడా అనుకూలమైనటువంటి దైవం మహాలక్ష్మీదేవి. కాబట్టి మహాలక్ష్మీదేవి మీరు పడినటువంటి కష్టాన్ని గుర్తించి మీ ధర్మగుణానికి ఆ తల్లి మంచి ఫలితాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. అయితే మీరు కూడా ఆమెకు మనసుకు తగిన విధంగా అమ్మవారికి నచ్చినటువంటి పనులు చేయడం వల్ల చాలా వరకు మంచి రిజల్ట్ని అయితే పొందుతారండి. ఆదాయ మార్గంలో అనేక రూపాల్లో మీకు మంచి మంచి అవకాశాలు వచ్చి చేరుతాయి. అలాగే మీ లక్ష్యాలను మీరు చేరుకునే విధంగా అమ్మవారు అనుగ్రహిస్తుంది. అన్ని విషయాల్లో కూడా అమ్మవారు మనకు ప్రతి విషయంలో కూడా, అంటే డబ్బుకు సంబంధించిన దాంట్లో ధనలక్ష్మిగా, విజయలక్ష్మిగా, అలాగే మనకు ధైర్యలక్ష్మిగా, ధైర్యాన్ని అందించడంలో విద్యాలక్ష్మిగా, ఇలా అన్ని రకాలుగా కూడా మీకేంటంటే అమ్మవారి సపోర్ట్ అనేది మీకు ఎక్కువగా ఈ 4 రోజుల్లో కలగబోతుంది. కాబట్టి మీరు కూడా ఏంటంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి పనులు, అంటే మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, ఇంట్లో ఎటువంటి గొడవలు పెట్టుకోకుండా ఉండడం, అలాగే అబద్ధాలు చెప్పకుండా ఎదుటి వ్యక్తులను బాధ పెట్టకుండా ఉండడం, ఇటువంటివి తప్పకుండా చేయాలి. అలాగే నిరుద్యోగులైనటువంటి యువతీ యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించేటటువంటి ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. త్వరలోనే మీరు మంచి శుభవార్తలు అయితే వింటారండి, ఉద్యోగానికి సంబంధించినటువంటి శుభవార్తలను. కాబట్టి ఈ విషయంలో కూడా మీకు ఎటువంటి డోకా లేదు. మీ హృదయం కూడా చాలా ఆనందంతో ఉండిపోతుందన్నమాట. అంటే మీరు అనుకున్నటువంటి సాధిస్తే ఏదైనా కానీ మనసుకు కొంచెం తృప్తిగా అనిపిస్తుంది కదండి. కాబట్టి మీకు ఈ 4 రోజుల్లో కూడా మీరు అనుకున్నది సాధించి మీ మనసు చాలా తేలిక పడే విధంగా చేసుకుంటారు. ఇదే మీ గొప్ప లక్ష్యం. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, నలుగురిలో హుందాగా తిరగాలి, ఇది ప్రతి ఒక్కరికి కూడా ఉండేటటువంటి ఆశయాలే, కోరికలే. కాబట్టి మీకు కూడా సహజంగా ఆ కోరికలు ఉన్నాయి. కాబట్టి ఆ కళ అనేది మీరు సాకారం చేసుకునేటటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. కాబట్టి అదృష్టాన్ని తీసుకొచ్చేటటువంటి దేవత ధనలక్ష్మీదేవి, మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకుంటే తప్పకుండా మీకు నిజానికి అమ్మవారు చాలాసార్లు అనేక రూపాల్లో మన ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. కానీ ఏంటంటే మనం అమ్మవారిని గుర్తించలేకపోతాం. అలాగే ఈతో పాటు కులదైవారాధన చేసుకోవాలండి. తులసి మొక్క ముందు మీరు తప్పకుండా దీపం పెట్టుకోండి. ఇటువంటివి పాటిస్తూ మనసును ప్రశాంతంగా మనం ఎన్ని పాటించినా కూడా ఏంటంటే మన బిహేవియర్ని బట్టి కొన్ని కొన్ని రావాల్సినవి కూడా ఆగిపోతూ ఉంటాయన్నమాట. అంటే విపరీతమైనటువంటి అవసరం లేని దగ్గర కోపం, అలాగే అనవసరమైనటువంటి విషయాల దగ్గర ఎక్కువగా అతి చనువు, అలాగే చేయకూడనటువంటి పనులు చేయడాలు, ఇటువంటివి చేయడం వల్ల ఏంటంటే మన మనసు అనేది మనకు వ్యతిరేకంగా మారడమే కాకుండా మనము సానుకూలంగా పొందవలసినటువంటి మార్పులు కూడా కొంత అంటే మనకు అనుకూలంగా కాకుండా సానుకూలమైనటువంటి మార్పులు కూడా అనుకూలంగా కాకుండా వ్యతిరేకంగా పొందేటటువంటి అవకాశాలను ఒక్కొక్కసారి మనం ఎదుర్కొంటూ ఉంటాం. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్త అనేది పాటించండి. అలాగే కొన్ని విషయాలు, కొన్ని పాయింట్స్ అనేవి ఇప్పటి వరకు చెప్పుకున్న వాటిలో కొన్ని గుర్తుంచుకోండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. నమ్మి ఎవరితో కూడా మీ యొక్క పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోవడం, అనవసరమైనటువంటి వ్యక్తుల కోసం రూపాయి ఖర్చు పెట్టకండి. ఇక మీకు కలగబోతున్నటువంటి కొన్ని అదృష్టాలు అలాగే మంచి శుభవార్తలు ఏమిటో తెలుసుకుందాం. ఒకటి ఫస్ట్ అదృష్టం వచ్చేసి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి మార్పును మీరు మార్చుకోవాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇది మీకు మొదటి అదృష్టం అండి. ఇప్పుడు మనిషి ఎన్నో రకాలైనటువంటి ఆలోచనలు, అంటే ఒక ఫోనే ఉందనుకోండి, ఫోన్లో అనవసరమైనటువంటి ఫోటోలు చాలా ఉంటే ఆ ఫోన్ మెమరీ అనేది ఫుల్ అయిపోతుంది కదా. అలా కాకుండా వేస్ట్ ఫోటోలు అన్నీ కూడా డిలీట్ చేస్తే ఏమవుతుంది, ఫోన్లో ఫ్రీ స్పేస్ అనేది వస్తుంది. అలాగే మీరు ఏమనుకుంటున్నారంటే కనుక నేను అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచిస్తూ ఉన్నాను, అనవసరంగా ఆలోచిస్తున్నాను, అలాగే అవసరం లేని దాని గురించి ఆలోచిస్తున్నాను, ఈ అనవసరమైనటువంటి విషయాల నుండి నేను బయటపడాలి, నా మనసును నేను ప్రశాంతంగా ఉంచుకోవాలి అని చెప్పి నేను అనుకుంటున్నాను, నేను ఆనందంగా గడపాలి అనుకుంటున్నాను అని చెప్పేసి మీలో మీరే ఏంటంటే ఒక కొత్త మార్పును తెచ్చుకోవాలని చెప్పి అనుకుంటారనమాట. మరి ఈ మార్పు రావడం అనేది కూడా ఒక దైవ సంకల్పమేనండి. అది మీరు అనుకుంటే వచ్చేది కాదు, భగవంతుడు అనుకుంటే వచ్చేది. అలా భగవంతుడు అంటే ఆ యొక్క పరమేశ్వర అనుగ్రహం అనేది కూడా మీ మీద పడిందనే చెప్పుకోవచ్చు. ఇంతకంటే అదృష్టం ఏముంటుందో చెప్పండి. ఇది మొదటి అదృష్టం. అంటే మీ మనసు ఇక్కడ నుండి ప్రశాంతంగా ఉండబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే మానసిక పరమైనటువంటి సంతోషం కూడా మీకు దక్కబోతుంది. అది మీకు మరింత ఆయుష్ను కూడా ఇవ్వబోతుంది. ఇది ఫస్ట్ అనేది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఇది ఆరోగ్యం మహాభాగ్యం అంటారు పెద్దలు. ఎందుకంటే ఒక్క ఆరోగ్యం ఉండి మనిషి శరీరపరంగా అన్ని అవయవాలు కూడా కరెక్ట్గా పనిచేస్తున్నప్పుడు డబ్బుదే ఉందండి, ఆటోమేటిక్గా డబ్బు అనేది సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం బాగాలేకపోతే మరి మనం డబ్బును సంపాదించలేం కదా. కాబట్టి ఆరోగ్యం బాగుంటే డబ్బును సంపాదించుకోవచ్చు. కాబట్టి ఆ యొక్క ఆరోగ్యం అనేది మనకు కలగబోతుంది అనమాట. గత కొన్ని నెలల నుండి మీరు కొంత అంటే రకరకాల చిన్నపాటి అనారోగ్య సమస్యలతో, మానసికపరమైనటువంటి ఒత్తిళ్లతో, అనవసరమైనటువంటి టెన్షన్లతో, కొన్ని భయాలతో, కొంత శారీరకంగా కొన్ని ఒళ్ళు నొప్పులు, అంటే కాళ్ళు తిమ్మురులు కావడం, ఇటువంటి సమస్యలతో చాలా రకాలుగా మీరైతే ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. మరి ఈ సమస్యల నుండి మీకు రిలీఫ్ అనేది కూడా దొరకబోతుంది. మీకు హెల్త్ పరంగా చాలా పర్ఫెక్ట్ అవ్వబోతున్నారండి. సో మీరు హెల్తీ ఫుడ్ తీసుకోండి, ఆరోగ్యకరంగా కూరగాయలు, మంచి ఫ్రూట్స్, మంచి జ్యూస్లు, ఆహార పదార్థాలు ఉంటాయి కదా, అలా వేడివేడిగా ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఇటువంటివి తినండి. హ్యాపీగా మీకు ఏంటంటే మీ మీ యొక్క ఆరోగ్యాన్ని బట్టి మీకు సెట్ అయిపోతుంది. అలాగే మీ యొక్క వృత్తి యందు మీరు మంచి లాభాలను కూడా చూడబోతున్నారు ఈ 4 రోజులు. ఇంతవరకు కూడా మీరు అర్ధ రూపాయి పెట్టిన దగ్గర కూడా ఆ రూపాయి అర్ధ రూపాయి ఏంటంటే మీకు లాభం వచ్చేది ఏదీ లేదు. కానీ ఇక నుండి ఒక రూపాయి పెట్టిన దగ్గర 10 రూపాయల లాభం అనేది మీరు తప్పకుండా చూస్తారు. అంటే ఆకస్మిక ధనలాభం అనేది కలగబోతుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే కష్టే ఫలి. కాబట్టి ఈ విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది వస్తుంది మీకు. అలాగే మీరు కష్టపడకుండా నేను కూర్చుంటే నాకు అనుకూలమైనటువంటి టైం వస్తుంది కదా, నాకు ఏదైనా కానీ భగవంతుడు ఒక దారి చూపిస్తాడని చెప్పి వృధాగా సమయాన్ని వేస్ట్ చేయకండి. కష్టపడితేనే మనకు ఆదాయం అనేది వస్తుందా అంటే మీరు ఆశించిన దానికంటే రెట్టింపు వస్తుందనే విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాలి. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి 4 రోజుల్లో కలిగేటటువంటి అదృష్టాలండి. మీ జీవితంలో మీరు ఏదైతే సాధించాలని చెప్పి అనుకుంటున్నారో, అంటే ఏ స్థాయినైతే మీరు కోరుకున్నారో ఆ స్థాయి అనేది మీకు రాబోతుంది. అయితే చెప్పాలంటే ఈ 4 రోజులు కొంత మీరు ఎస్ అనేటటువంటి వ్యక్తితో కొంత జాగ్రత్త వహించాలంటే ఎస్ అనేటటువంటి పేరుతో కలిసి వచ్చే పేర్లు మీకు దగ్గర వాళ్ళు కావచ్చు, లేదంటే మీకు తెలియని వాళ్ళు, లేదంటే తెలిసిన వాళ్ళు, ఇలా ఎవరైనా కావచ్చు. ఆ పేరుతో ఉన్నటువంటి వ్యక్తులతో కొంచెం ప్రమాదంగా, అలాగే వారి ద్వారా మీకు ఏదైనా శత్రుత్వం కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అందరినీ కాదండి, కొంతమందిని ఆ పేరుతో వచ్చేవారు మీకు ఏంటి, మీరు వాళ్ళు మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు, ఎలా మూవ్ అవుతున్నారు అనే విషయాలను ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా గమనించుకొని వారితో జాగ్రత్తగా ఉండండి. మరి తెలుసుకున్నారు కదండి ఈ 4 రోజులు మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనుల గురించి. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం.